హాయ్ అండి, ఫిష్ బజ్జీలు వేసాను. ఇవి చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి, తొందరగా వేయటం కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎలా వేసానో చూపిస్తా అండి. ఒక బౌల్ తీసుకుని ఒక హాఫ్ కప్ అంత శనగపిండి తీసుకున్నాను. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను, సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసానండి ఒక స్పూన్ అంతా, కొద్దిగా పసుపు వేసుకోవాలి. చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా బాగుంటాయి. కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. మసాలా వేసుకోవాలండి ఒక హాఫ్ స్పూన్ అంతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ఒక స్పూన్ అంత వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కొంచెం ఒక నిమ్మ చెక్క కూడా పిండాను ఒకటి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, ఈజీగా అయిపోతుంది, పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి, ఎందుకంటే ఫిష్ పైన ఎక్కువ మందంగా అవసరం లేదు, లిక్విడ్గానే కొద్దిగా, మరీ మామూలుగా మిర్చి బజ్జీ అంత చిక్కగా కలపక్కర్లేదు, కొంచెం పలసగా కలపాలి. ఈ ఫిష్ ముక్కలకి ఎక్కువ అంటుకోక్కర్లేదండి, అలాగా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే సన్నగా కట్ చేసుకోవాలి. మావి కొంచెము లావు ఉన్నాయి, సన్నగా కట్ చేయించుకోవాలండి ఫిష్ని, అప్పుడు చాలా టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇలా పట్టించి పలసగానే ఉండాలండి, ఎక్కువ లావు వేయకూడదు. తొందరగా వేగిపోతాయండి. పైన కరకరలాడుతూ లోపలంతా మంచిగా ఉడికి చాలా బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలి, చాలా ఎక్కువ ఉన్నాయనుకోండి హై ఫ్లేమ్లో అయినా మంచిగానే ఉడికిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకునండి, తీసేసుకోవాలి. తొందర తొందరగానే వేగిపోతాయండి. ఇలా ఫోర్క్తో తీసేసాను నేను, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చలేదు. ఇలా అన్నీ వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత నాకు మిగిలిన పిండితో అండి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసి, ఇవి కూడా చాలా బాగున్నాయండి ఇలా వేసుకుంటే. ఎప్పుడైనా పిండి మిగిలిపోద్ది కదా బజ్జీలు వేసుకున్నప్పుడు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేసేసుకోవచ్చు, ఇంకేమీ వేయక్కర్లేదండి. అందులో కారము మసాలా అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలా వేసేసాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
మన ఇంటికి ఎవరైనా ఎక్కువ మంది వచ్చారనుకోండి, ఇలాగ ఫిష్ ఇలా డీప్ ఫ్రై చేసేస్తే బజ్జీల కింద చాలా బాగుంటుంది. బజ్జీలు కూడా మంచిగా ఏగండి, గుల్లగా వచ్చి చాలా బాగున్నాయి టేస్ట్. ఇవి మామూలుగా శనగపిండి బజ్జీలు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి. టిష్యూ పేపర్లో వేసుకోవాలి. వేసుకుంటే ఏమన్నా ఆయిల్ ఉంటే కొద్దిగా పేపర్గా పట్టేస్తుంది. ఫిష్కి అయితే అస్సలు పీల్చలేదు. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.